హాయ్ అండి, welcome to NIHIRAS fashions. So ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను ప్రీవియస్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫ్రాక్స్ అని చెప్పి చెప్పాను కదా. సో ఆ వీడియోకి ఎక్కువ అంటే నా వీడియోస్కి ఎక్కువ రీచ్ లేదండి, చా లేదంటే చాలా యూస్ఫుల్ వీడియోస్ నేను చేస్తున్నాను. బట్ నాకు అవి ఎందుకో వ్యూస్ తక్కువ వస్తున్నాయి. సో ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో తెలియదు, అసలు వ్యూసే రావడం లేదు. నేను క్లాత్స్ చూపించాను కదా, శారీస్ నేను క్వాలిటీవి తీసుకొచ్చానని చెప్పేసి. సో నేను స్టిచ్ చేసి అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత నాకు ఆర్డర్స్ అయితే వచ్చాయండి. అసలు నేను అస్సలు అనుకోలేదు ఆర్డర్స్ వస్తాయని చెప్పేసి. బట్ ఏదైనా క్వాలిటీవి తీసుకొచ్చి నా ప్రయత్నం అయితే నేను చేశాను. చాలా బాగా స్టిచ్ చేసి అందులో నీట్గా అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ అయితే అప్లోడ్ చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్కి నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి. సో ఇంకో రెండు ఆర్డర్స్ నేను ప్యాక్ చేశాను, అవి నేను వీడియో తీశాను కానీ అప్లోడ్ చేయలేదు. సో ఈ టైప్ ఆఫ్ ఫ్రాక్ అండి పిల్లలది నేను యూజ్ చేసింది, చాలా క్వాలిటీవి తీసుకున్నానండి. సో స్టిచ్ చేసేది నేనే కాబట్టి ఆ పిల్లలకి ఇబ్బంది లేకుండా చాలా బాగుండే విధంగా స్టిచ్ చేశాను.
ఆర్డర్ పెడతారమ్మా.
సో ఈ frock three to four years బేబీకి నేను స్టిచ్ చేసి ఫస్ట్ దాన్ని అప్లోడ్ చేశాను.
హ్మ్. హ్మ్. meesho లో నుంచి ఆర్డర్ పెడతాను.
అప్లోడ్ చేసి ఏజ్ మొత్తం మెన్షన్ చేశాను.
హ్మ్. అట్లా.
సో మీరు ఇక్కడ చూస్తుంటారు, వీడియో అబద్ధం కాదండి, ఆ వీడియోస్ మేము చూపించాను కదా.
హ్మ్. అట్లా చూసి నేను స్టిచ్ చేసి ఆహ్, దాంట్లో అప్‌లోడ్ చేశాను కదా!
టూ టు నైన్ మంత్స్ వాళ్ళ, సిక్స్ టు నైన్ మంత్స్ బేబీకి, అలా two to three years, four to five four to five years బేబీకి అని ఆర్డర్స్ వచ్చాయి.
అప్పుడు ఆర్డర్ పెడతారు. హ్మ్. కనపడతాయి.
నేను ఏజ్ అంతా మెన్షన్ చేశాను, ఒక్కటే ఏజ్ అక్కడ పెట్టలేదు. సో ఎందుకంటే మనకు ఆ ఏజ్ వాళ్ళే తీసుకోవడానికి ఉంటుంది, మిగతావి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతాయి, అంటే మనం కోల్ మిస్ అవుతాం అనమాట ఆర్డర్స్.
హ్మ్.
అందుకని ఏజ్ మొత్తం మెన్షన్ చేశాను, ఎందుకంటే నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి నేను ఏజ్ మొత్తం మెన్షన్ చేశాను. సో అందులో నుంచి రెండు నుంచి మూడు సంవత్సరాల బేబీకి ఒక ఆర్డర్ వచ్చింది, సిక్స్ టు నైన్ మంత్స్ బేబీకి ఒక ఆర్డర్ వచ్చింది, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఆర్డర్ వచ్చింది. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి. సో ఇది అదే నేను ప్యాక్ చేస్తా, నేను యాక్చువల్గా కుట్టలేదు అవి, నేను స్టిచ్ చేసింది ఒక డ్రెస్ మాత్రమే. సో నాకు ఆర్డర్స్ వచ్చిన వెంటనే నేను స్టిచ్ చేశాను. సో పిల్లలకి యూస్ఫుల్, ఇబ్బంది లేకుండా చాలా బాగా ఫ్రీగా ఉండేలా, కొంచెం డిఫరెంట్గా ఉండేలా నేను స్టిచ్ చేశాను. సో అదేనండి ఇది నేను meesho గురించి చెప్తున్నాను కదా, చాలా యూస్ఫుల్ అవుతుందండి టైలర్స్కి. సో నా వీడియోకి రీచ్ లేదు కానీ చాలా ఉపయోగపడుతుంది. నేను అస్సలు అనుకోలేదు ఈ విషయం, నాకు ఇంకా ముందే తెలిసింటే బాగుండు అనిపించింది. ఎందుకంటే యూస్ఫుల్ ఉంటుంది కదా, నేను పెట్టేది ఎంత పెడుతున్నాను, ఎంత నాకు ప్రాఫిట్ ఉంది అని కూడా నేను చెప్తానండి. కాకపోతే నా వీడియోస్కి రీచ్ లేకపోవడం వల్ల నేను వీడియోస్ చేసి చేయాలని ఇంట్రెస్ట్ లేదు నాకు ఫస్ట్. అదేవిధంగా ఇవి ఇంకా డిఫరెంట్గా స్టిచ్ చేయాలి అని ఈ స్టిచ్చింగ్లోనే నాకు టైం సరిపోతుంది. అదేవిధంగా లోకల్గా వస్తుంటాయి కదా స్టిచ్చింగ్కి బ్లౌజెస్, అవి స్టిచ్ చేయడానికి నాకు టైం సరిపోతుంది. వీడియో చేద్దామంటే వీడియో రీచ్ ఉంటే అది ఉపయోగపడుతుంటే నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి వీడియో లైక్ చేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే టైలరింగ్ చేసేవాళ్ళు, సో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి వీడియో, తప్పకుండా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరై ఎవరికైనా చెప్పండి, షేర్ చేయండి. సో అది ఇది వచ్చేసి ఇంకోటి, ఇది రెడీమేడ్ అండి. నేను శాంపిల్గా తీసుకున్నాను. ఫస్ట్ ఒక డ్రెస్ అని తీసుకొచ్చాను. యాక్చువల్గా అది మా పాపకని తెచ్చాను నేను. తెచ్చిన తర్వాత నేను చూద్దాం రెడీమేడ్ ఎలా అప్లోడ్ చేయాలో అని చెప్పేసి అది ఏదో సింపుల్గా అలా అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన వన్ డేకే నాకు యాక్చువల్గా అక్కడ వ్యూస్ నేను చూశాను, జస్ట్ ఫోర్టీన్ క్లిక్సే ఉన్నాయి ఆ వీడియో పైన. ఆ వీడియోకి వచ్చిన వ్యూస్, ఆ ఫోటోకి వచ్చిన వ్యూస్ ఫోర్టీన్ మాత్రమే ఉన్నాయి. ఫోర్టీన్లోనే ఒక ఒకరు ఆర్డర్ చేసుకున్నారు. సో నేను సరే అని ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసి నేను మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి అలాంటి డ్రెస్సే కాకపోతే కలర్ వేరు, అది ఇంకోటి తీసుకొచ్చాను. అది పోయింది కదా అని చెప్పేసి, సో అది డెలివరీ కూడా అయిపోయింది అని ఇంకోటి తీసుకొచ్చాను. అది కూడా నాకు ఆర్డర్ వచ్చింది. సో అది ఆ డెలివరీ అయిన వన్ వీక్కి నాకు ఆర్డర్ వచ్చింది. అది ఎలా వచ్చిందంటే, నేను స్టిచ్ చేసిన నారాయణ పట్టు డ్రెస్ మీకు ప్రీవియస్ వీడియోలో ఉంటుంది ఒక డ్రెస్ చూడండి. అవి అది అప్లోడ్ చేసిన తర్వాత ఒకరు ఒక కస్టమరు ఆర్డర్ పెట్టారనమాట నాకు. సో అది అక్కడికి నేను పంపించినాను. మళ్ళీ నాకు ఆ కస్టమర్ నుంచి ఈ డ్రెస్ ఆర్డర్ వచ్చింది. అంటే ఎలానో అది ఎట్లా జరిగిందో తెలీదు, బట్ ఒకే కస్టమర్ నుంచి నాకు టూ ఆర్డర్స్ వచ్చినాయి. అదేనండి, అది అది రెడీమేడ్. సో ఇవైతే నేను స్టిచ్ చేసినవే. సో అలా రెడీమేడ్ కూడా తీసుకొచ్చి అప్లోడ్ చేయాలి, బట్ నాకు టైం సరిపోవడం లేదు. బ్లౌజెస్ స్టిచ్ చేయాలి, ఇవి డిఫరెంట్గా ఇంకా పిల్లలకి ఎలా విధంగా మనం అందరూ వేసుకునే విధంగా కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలి, స్టిచ్చింగ్ చేయాలని నాకు ఈ టైమే సరిపోయింది. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండడం వల్ల మరి ఏంటికో తెలియదు, నాకు వ్యూస్ రావడం లేదు. వీడియో అయితే అందరూ చాలా చాలా ఉపయోగపడుతుంది అందరికీ, టైలరింగ్ చేసే వాళ్ళకి, లేదా ఏదైనా పని తక్కువ ఉండే వాళ్ళకి, ఇంటి దగ్గర కొంచెం ఖాళీగా ఉండే వారికి ఇలాంటివి చేసుకోవడం చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఇందులో నాకేం తెలిసిందంటే శారీస్ కంటే కూడా డ్రెస్సెస్లోనే ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది. మనం అంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా, తక్కువ పెట్టుబడితో మనం క్లాత్స్ అయితే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. అదేవిధంగా చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయగలగాలి. మనం చూసినప్పుడు ఏంటి ఇలా స్టిచ్ చేశారు అనిపించే విధంగా కాకుండా సో నైస్ బాగుంది అనే అనే విధంగా వాళ్ళకి అనిపించాలన్నమాట. సో అలా స్టిచ్ చేయాలి నీట్గా. అదేవిధంగా పిల్లలకి కుచ్చుకోకుండా స్టిచ్ కుట్లన్నీ లోపలికి వెళ్ళే విధంగా నీట్గా స్టిచ్ చేస్తే సో వాళ్ళకి చూసినప్పుడు మళ్ళీ రిటర్న్ పెట్టాలని అనిపించదు. అలా స్టిచ్ చేయాలండి. సో ఇలా స్టి ఇది సిక్స్ టు నైన్ మంత్స్ బేబీకి అనమాట. సో నాకు యాక్చువల్గా తెలియవు, కాకపోతే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి సో ఈ విధంగా ఈ ఏజ్ వాళ్ళకి ఇంత కుట్టాలి, ఈ సైజులో ఉండాలని చెప్పేసి నేను అలా స్టిచ్ చేశాను. సో అదే అండి ఇది.
నేను స్టిచ్ చేసిన తర్వాత వన్ డేలోనే అండి నాకు ఆర్డర్స్ వచ్చాయి. ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఒకటైతే క్లాత్ తక్కువ ఉన్నింది, కాకపోతే ఒకటే డ్రెస్ అయింది అది. అది దాని నుంచి నాకు టూ ఆర్డర్స్ వచ్చినాయి. బట్ నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి నేను ఆ ఆర్డర్ యాక్సెప్ట్ చేయలేదు. మీకు పిక్స్ కూడా పెట్టి ఉండాల్సింది, నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఆర్డర్స్ పిక్స్ వచ్చింటాయి కదా, అవన్నీ నేను మీకు చూపిద్దామని చెప్పేసి నేను పక్కన స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. సో ఇందులో ఈ వీడియోలో అయితే మెన్షన్ చేయలేదు, కానీ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీడియో చేయాలంటే నాకు యూస్ రావడం లేదు కాబట్టి ఇంట్రెస్ట్ రావడం లేదు. నేను తెచ్చిన క్లాత్స్ శారీస్ కూడా అయిపోయినాయి నా దగ్గర. సో ఒక శారీ అయితే ఉంది. సో ఒకవేళ దానికి ఆర్డర్స్ రాకపోతే నేను దాన్ని మళ్ళీ వేరే విధంగా స్టిచ్ చేస్తాను. నాకేం పెద్ద పని కాదు, కాకపోతే నేను కస్టమర్స్కి నచ్చే విధంగా చేయాలి కదా. సో ఆ వీడియోస్ కూడా నేను చూపి పెడతానండి. సో మీరు వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చాలా meesho అనేది చాలా ఉపయోగపడుతుందండి. నేను ఇలా ఆఫ్లైన్లో నేను బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను, అదేవిధంగా నేను ఇందులోనూ చేయడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. సో చాలా టైం వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. ఇలా తెలిసినుంటే ఇంకా ఇంకా ముందు నుంచి ఇలా చేసింటే బాగుండేమో అనిపించింది. So Meesho the best platform అని నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. చాలామంది చెప్తున్నారు మీషోలో ఇలా ఫ్రాడ్ జరిగింది, నాకు ఇంత రావడం లేదు, అంత రావడం లేదు చాలా అని. సో అదేం కాదండి, the best platform Meesho. So thanks for watching.